అది ఒక చూడడం హనుమంతుడు తీసుకువస్తున్నానండి అది విశేష హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు ఎంత అందము ఎంత ముచ్చట ఎంత అందం ఎంత ఆనందం హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్యకి ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు అదే ఆ ఆ వాసుని ఈనాడు వార వాడపల్లి వాసుడుగా అభియం చేశాడు వారికి నేను చరిత్ర దండను పట్టుబడిద్దామని ఇదిలో ఒకరికి మూడు దండలు సమర్పించాడు స్వామి అందరూ కూడా గట్టిగా చెప్పండి చాలా whoa